ఉన్నటువంటి ప్రాచార్యులు, ఉప ప్రాచార్యులు, ఉపాధ్యాయులు, అలాగే నాతో పాటు విచ్చేసినటువంటి న్యాయ నిర్ణేత గారికి అందరికీ నమస్కరిస్తూ, ముందున్న చిన్నారులందరినీ మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఇప్పటి వరకు ఇక్కడ కార్యక్రమంలో చక్కగా పాల్గొని వారి యొక్క వాద ప్రతివాదములను వినిపించినటువంటి విద్యార్థులందరినీ అభినందిస్తూ, ప్రత్యేకించి మరి తన యొక్క ప్రత్యేకమైనటువంటి వాణిని, అంటే ఇక్కడ ప్రతివా వాద ప్రతివాదాలు వినిపిస్తున్నటువంటి వారితో పాటు అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ముఖ్య కీలకమైనటువంటి స్థితిలో ఉన్న చిన్నారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈరోజు ఇక్కడ ఉంటే నాకు ఏదో ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఒక్కసారిగా నిరంతరం యాంత్రిక జీవనంలో ఉన్నటువంటి మనం అసలు తెలుగును పూర్తిగా మర్చిపోయాం. చక్కగా తెలుగులో ఇలా వాద ప్రతివాదనలు పెడితే దాన్ని సమర్థవంతంగా పాల్గొని చక్కగా వాళ్ళ వాదనలు వినిపించగలిగినటువంటి చిన్నారులు ఉన్నారు అంటే ఒక్కసారి ఆ తెలుగు తల్లిని మనసు నిండా నింపుకున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కరిస్తూ, తెలుగు భాషను బతికించేటువంటి మన ఈ పరిస్థితుల్లో ఇక్కడ కేవలం భాష ఒకటే కాదు, వారిలో దాగి ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఇది. మనం భాషలు ఎన్నైనా నేర్చుకోవచ్చు, నిష్ణాతులు అవ్వచ్చు, ప్రపంచంలో ఏక ధాటిగా మన యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలించే విధంగా పై పైకి ఎగరవచ్చు. కానీ మాతృభాషను మర్చిపోతే మనుగడ ఉండదు అనేటువంటిది మనకు తెలుసు. అప్పుడెప్పుడో దేవతలందరూ కూడా అమృతం కోసం మథనం చేసినట్టుగా ఆ క్షీరసాగర మథనంలాగా ఈ చిన్నారుల్ని మేధస్సును మదింప చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ వందనాలు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చెప్తున్నటువంటిది కేవలం ఒక వాదన ప్రతివాదన కాదు, ఇందులో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రత్యేకించి ఎన్ని రకాలైనటువంటి సామెతలు వాళ్ళు చెప్పారు. ప్రతి సామెత ఈరోజు ఎంతమంది విద్యార్థులకు సామెత ఉంటుంది? అసలు తెలుగులో సామెతలు ఉన్నాయని తెలుసా? నిజంగా చెప్పాలి అంటే విశ్వవిద్యాలయం విద్యార్థులు ఎవరైనా పిహెచ్డి సామెతల మీద చేయాలంటే ఇక్కడ వచ్చి కూర్చుంటే చాలు, కొన్ని సామెతలు వస్తాయి, వాటికి సంబంధించిన విశ్లేషణ చేయగలిగిన శక్తి వస్తుంది. చాలా అద్భుతంగా వారు మూడు అంశాల్లో కూడా అద్భుతంగా ఉన్నాయి. తీసుకున్నటువంటి ఎంపు ఎంపిక చేసుకున్నటువంటి వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలి. నిజంగా మూడిట్లలో కూడా వాళ్ళలో ఉన్నటువంటి శక్తిని ప్రేరణ, ఒక మనం ఎప్పుడు కూడా చదువు నేర్పడము అంటే ఎంత నేర్పాము, ఎన్నింటికి ఎన్ని మార్కులు వచ్చాయి, లేకపోతే నా ర్యాంక్ ఏంటి, లేకపోతే నా పాఠశాల యొక్క స్థితి ఏంటి అన్నటువంటిది కాకుండా, ఎవరైతే నేటి భవిత అయినటువంటి మన విద్యార్థుల్లో ఆలోచన శక్తిని నిర్మించగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళు ఉపాధ్యాయులైతే, అందులో ముఖ్యంగా సంస్కృతి సంస్కారాలకు ఆలంబనమైనటువంటి తెలుగును బాగా ఉద్ది ఉద్దీపన చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను తప్పకుండా చెప్పవలసినటువంటి స్థితి నాకు అనిపించింది. ఇక అన్ని విషయాల్లో చూస్తే నాకు మూడు విషయాలు వింటుంటే కూడా నాకు ఏమనిపించిందంటే, నేను ఇక్కడ న్యాయ నిర్ణేతగా ఉండడం కంటే ఒక శ్రోతగా ఉండి నేర్చుకోవడానికి వచ్చినట్టు అనిపించింది. నిజంగా అద్భుతం చిన్నారులు, మీరు చెప్పినటువంటివి. సరే, మీరు కేవలం ఈ విషయం కోసం అన్వేషణ చేసి ఉండవచ్చు, అయినప్పటికీ ఇది ఎంతో మందికి కూడా, ఇక్కడ విన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పాఠంగానే చెప్పొచ్చు. నిజంగా మీరు కృత్రిమ విద్య గురించి చెప్పినప్పుడు ఈ కృత్రిమ మేధస్సు అనేటువంటిది చెప్తూ ఉంటే ఎంత ఆనందం వేసింది. నిజమే కదా, ఎక్కడైనా ఈ అన్ని మిషన్స్ అన్నీ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, కానీ అన్నీ అలా ఉంటే అందరం ఇప్పటికే భాషను మర్చిపోయాం. మనము ఇంట్లో ఉండేటువంటి మాతృభాషను మర్చిపోయి అనేక రకాలైనటువంటి విన్యాసాలు చేస్తూనే ఉన్నాం. ఇంకెక్కడి చందమామలు, ఇంకెక్కడి నక్షత్రాలు, అమ్మ ఒడి ఎక్కడుంది? అమ్మ ఎత్తుకొని నిండుగా అమ్మ స్పర్శ తలుగు తగులితే ఏ రకమైన భయము ఆందోళన రాకుండా జీవితకాలం ధైర్యంగా స్థైర్యంగా ఉండేటువంటి స్థితికి వెళ్ళగలిగినటువంటి బిడ్డకు అమ్మ ప్రేమ ఎక్కడ చిక్కుతుంది? ఈ ఒక్కసారి ఈ ఈ రకమైనటువంటి వాద ప్రతివాదనలు కనుక వింటే ప్రతి అమ్మ నాన్న తప్పకుండా మా ఉద్యోగం కంటే కూడా చిన్నారులను చిన్నప్పుడు మా ఒళ్ళో పెంచితే బాగుంటుంది అనిపించే రీతిగా కదిలింది. ఇది ఒక ఆనందకరమైనటువంటి విషయం. ఇక తెలుగు స్పష్టంగా, అసలు ఎంత స్పష్టంగా అంటే మేము అప్పుడప్పుడు వింటూ ఉంటాం వక్తల కోసం ప్రత్యేకమైనటువంటి తరగతి గదులు అని. ఏ తరగతి గది లేకుండానే మీరు తరగతి గదిలోనే వక్తలుగా తయారు అయ్యారమ్మా. మీ అందరికీ కూడా చక్కటి అభినందనలు. ఒక్కొక్కరు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే వాదన ప్రతివాదన చేసేటప్పుడు నిజంగా వాళ్ళతో విమర్శన కోసం ఎదురు దిగలేమా అన్నట్టుగా ఉంది. ఇక అందున తెలుగు భాష అంటే ఒక్క సంగీతమేదో పాడినట్లు భాషించినప్పుడు వినిపించు భాష, విస్పష్టముగా స్పష్టోచ్చారణ నునరు భాష ఎంత చక్కగా ఉంటుందమ్మా. ఎన్ని భాషలన్నా నేర్చుకోండి, మన భాషను మర్చిపోకండి. అంతేకాదు, నిజానికి ఇక్కడ ఏది ఇది ఉపన్యాస వేదిక కాదు నాన్న, మీరందరూ చేసినటువంటి ప్రక్రియ చాలా అద్భుతమైనటువంటిది. దీన్ని ఎంచుకున్నటువంటి ఉపాధ్యాయులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటివి అనేక అనేకాలుగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఈ చిన్నారులు ఇక్కడ ఎక్కడైతే ఉన్నారో, ఈరోజు తెలుగు మాట్లాడారో వీళ్ళందరూ కూడా రేపటి కాలంలో ఇంకొంచెం ముందుగా వెళ్ళి ఇంకా ఇలాంటివి ఏవైనా పద్యాలకు సంబంధించినవి కూడా పెట్టండి అమ్మా. ప్రాచీన సాహిత్యం సమసిపోకుండా ఉండాలంటే ఇప్పుడు రాబోయే మనం ఆగస్టు వస్తుందనగానే కాళోజీ వారి జయంతి, మరి గిడుగు వారి జయంతి అనుకుంటూ మనం తెలుగు భాష ఉత్సవాలు చేసుకుంటాం. అలాంటి సందర్భాల్లో చక్కగా పద్య పటిమం గురించి కూడా నాలుగు పెట్టండి. చక్కగా చిన్నారులు ఇందాక ఇద్దరు కూడా అందుగలడిందులేడంటూ పద్యాలైతే అక్కడ స్థాళీపలక న్యాయంగా వినిపించారు. ఇంకా చక్కగా ఎదిగి అభివృద్ధిలోకి చెంది ఈరోజే కాదు, మీరు నిజంగా మీ నిజ జీవితంలో భవిష్యత్తులో మంచి వృద్ధులై మీకు మీ తల్లిదండ్రులకు ఈ పాఠశాలతో పాటు దేశానికే పేరు తెచ్చే చిన్నారులుగా వెలగాలని మనసా వాచా కర్మణ ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం.